వైస్ చైర్పర్సన్ గారికి అండ్ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ మరియు కోఆప్షన్ మెంబర్స్కి అండ్ మా స్టాఫ్కి అందరికీ నమస్కారం. అండ్ ఈ రోజు సమావేశంలో ముప్పై అంశాలని మనము తీసుకోవడం జరిగింది. అండ్ ఈ అంశాలని మన గౌరవ చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
సాధారణ సమావేశానికి ము- మున్సిపల్ పరిధిలో సాధారణ సమావేశానికి చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కమిషనర్ మేడం గారు, అదేవిధంగా అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను.
అంశములు గలవు. అందులో మొదటగా అంశం నంబర్ మంచినీటి సరఫరా నిర్వహణలో భాగంగా ఫిల్టర్ కడియంలు ఆలం మరియు ఉన్నది. ఇందులో గాను మున్సిపల్ సాధారణ నిధులు లేదా పదిహేనవ ఆర్థిక సంఘం పరమైన ఆమోదం కొరకు కౌన్సిల్. రెండు, సిరిసిల్ల పట్టణంలో రాబో గంగమ్మ జాతర మరియు రామప్ప జాతర సందర్భంగా లైటింగ్ ఏర్పాటు మరియు మొదలగు సాధారణ నిధుల నుండి కౌన్సిల్ ముందు ప్రవేశపరచనైనది. లోని వనమహోత్సవ నిర్వహణ సందర్భంగా ఇచ్చిన వివిధ నర్సరీల నిర్వహణ కొరకు మొక్కల పౌడర్, విత్తనాలు మరియు అవసరమైన నర్సరీ టూల్స్ తెప్పించి. అంశం నంబర్.
మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. దాదాపు ముప్పై అంశాల మీద ఎజెండా తయారు చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎజెండాల పట్టణం అభివృద్ధికి మరి సీసీ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వీధి లైట్లు కానీ పెట్టుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణము అభివృద్ధిలో భాగంగా మనకు మరి నేషనల్ హైవే అనే రూపుమా రూపు జరిగింది. మరి ఎందుకంటే మేము పాలకవర్గం పక్షాన మరి అది హౌస్ కట్కు తీస్తే బాగుంటుందని ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మరి దాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వము పరిశీలించి, ఎందుకంటే మన సిరిసిల్ల పట్టణంలో జిల్లా collector office, S P office, nursing college అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బంది ఇబ్బందులకు గురవుతారని మేము ఆలోచించుకొని కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి హౌస్ కట్కు తరలించాలని కోరుకుంటున్నాం.
గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి ఆధ్వర్యంలో కౌన్సిల్ సభ్యులతోటి, కోఆప్షన్ సభ్యులతోటి, అధికారులతోటి సాధారణ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సిరిసిల్లలో ముఖ్య కొన్ని అంశాలు కూడా రూపొందించుకోవడం జరిగింది. సిరిసిల్లలో కూడా దోమల బెడద కూడా ఎక్కువైందని ఫిర్యాదులు వస్తున్నాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకునేందుకు తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే సిరిసిల్లను ఐదు సంవత్సరాల సంధి ఎన్నో రంగాల్లో కేటీఆర్ కేటీఆర్ గారి సహకారంతో సిరిసిల్ల పట్టణాన్ని చాలా అద్భుతంగా నలువైపులా రోడ్లు ఉంచుకుంటూ, ముఖ్య కూడళ్ళు డెవలప్ చేసుకుంటూ, మరియు శానిటేషన్ సిబ్బందిని చేసుకుంటూ, అన్ని పార్కులు కట్టుకుంటూ అభివృద్ధి చేసినాం. దాంట్లో భాగంగానే ఈరోజు సిరిసిల్లలో కూడా వాటి మెయింటెనెన్స్ కూడా ఇలా పెట్టుకోవడం జరిగింది. అలాగే మాకు సహకరించిన కౌన్సిల్ సభ్యులు మరియు అధికారులు, సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.